నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల యవ్వనస్తులు, నీ బిడ్డల కొరకు నువ్వు మొరపెట్టాలి. ఆ తర్వాత మనం ఆయన సన్నిధిలో తగ్గించుకుని ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలి? తగ్గించుకోవాలి. నీకు నాకు గర్వించడానికి మనకేమీ లేదు. మనకేమున్నది? ఏమున్నది మనం గర్వపడటానికి? మనకంటూ ఏమీ లేదు కదా. అందము, ఆరోగ్యము, లేకపోతే ఐశ్వర్యము, ఇవన్నీ ఎవరిచ్చారు? ప్రభు ఇచ్చాడు కదా. కాబట్టి మనం గర్వించడానికి మనలో ఏ మంచితనం కూడా లేదు. ఒకసారి దేవాలయానికి ఇద్దరు భక్తులు వెళ్ళారు. ఒక ఆయన ప్రార్థన చేస్తున్నాడు, వారానికి నేను 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను, దశమ భాగాలు ఇస్తున్నాను, దాన ధర్మాలు చేస్తున్నాను అని ఒక పరిసయ్యుడైనటువంటి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఇంకొక ఆయన వచ్చాడు, సుంకరి. ఆయన పేరేంటి? సుంకరి. ఆయన ఏం చేస్తున్నాడు? కన్నీళ్లతో ఆకాశం వైపు కన్నులెత్తి ధైర్యం చాలక తగ్గించుకున్నాడు. ఏం చేస్తుందమ్మా? తగ్గించుకున్నాడు. తగ్గించుకొని, దేవా పాపినైనా నన్ను కరుణించు, పాపినైనా నన్ను కరుణించని ప్రార్థన చేశాడు. వీళ్ళిద్దరు ప్రార్థన, ఎవరు ప్రార్థన విన్నాడు? మొదటి వాని ప్రార్థన విన్నాడా? రెండవ వాని ప్రార్థన విన్నాడా? ఎవరు ప్రార్థన విన్నాడు మీరు చెప్పండి? రెండవ వాని ప్రార్థన విన్నాడు. రెండవ వాడు ఏం చేశాడు? తగ్గించుకున్నాడు. మొదటి వాడు ఏం చేశాడు? ఆ గర్వంగా ప్రార్థన చేస్తున్నాడు. నేను అన్ని ఇస్తున్నాను, కానుకలు దేవునికి దశమ భాగాలు ఇస్తున్నాను, పేదలకు సహాయం అన్ని గొప్పగా చెప్పుకున్నాడు. కానీ రెండవ వాడు ఏం చేస్తాడు? కన్నీరుతో మొరపెడుతూ తగ్గించుకున్నాడు. కాబట్టి రెండవ వాడి ప్రార్థన యేసయ్య విన్నాడు. కాబట్టి నీ ప్రార్థనలో కూడా నువ్వు ఎలా ఉండాలో తగ్గించుకోవాలి. అయ్యా నేను ఏ పాటి దాన్ని? ఇందాక మన పాప పాట పాడింది కదా మా అర్చన, ఏ పాటి దాననయ్యా నన్ను ఇంతగా హెచ్చించుటకు. ఏ పాటి వాళ్ళం మనము? అంతే కదా. మనం ఏ పాటి వాళ్ళము? మనలో ఏ మంచితనము లేదు. ఆయన కృప, ఆయన యొక్క దయ. కాబట్టి తన్ను తాను తగ్గించుకునేవాడు ఏం చేస్తాడు? ప్రభు ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. కాబట్టి మనం తగ్గించుకొని ప్రార్థన చేయాలి. మరొకటి, విసుకగా నిత్యం ప్రార్థన చేయాలి. విసుకకూడదు. ప్రార్థన చేసి విసుగుదల రాకూడదు. విసుగుదల లేకుండా మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. సుసన్న అనే భక్తురాలు ఉంది. ఆయనకి 19 మంది పిల్లలు. ఆమెకి ఆ రోజుల్లో 19 మంది పిల్లలు ఉంటే ఒక్కొక్కరి కోసం ఒక్కొక్కరి కోసం తన బిడ్డల కోసం ప్రార్థన చేసేదంట ఆ తల్లి. అందరికీ ప్రార్థన చేసే చివరికి తెల్లవారిపోయిందంట. ఆమె ఎప్పుడు రెస్ట్ తీసుకుంటుంది చూడండి. విసుగుదల అంటే ఏమీ ఉండదు. పట్టుదలతో ప్రార్థన చేసేది బిడ్డల కోసం. వాళ్ళల్లో ఒక భక్తుడి పేరు జాన్ వెస్లీ.
ఆయన ఆ చిన్న కుర్రవాడే ప్రపంచంలో ఒక గొప్ప భక్తుడిగా మారిపోయాడు. ఆ విధంగా దేవుడు ఆ చిన్నవాడిని ఆశీర్వదించాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. మరి నువ్వు అలా ప్రార్థన చేస్తున్నావా? నీ బిడ్డల కోసం నా కొడుకు డాక్టర్ కావాలి, నా కూతురు ఇంజనీర్ కావాలి, లేకపోతే ఇంకా గొప్ప గొప్ప గవర్నమెంట్ ఆఫీసర్స్ కావాలి, కలెక్టర్ కావాలని కోరుకుంటున్నాం. కానీ యేసయ్య సేవ చేయాలి, రాజాదిరాజు సేవ చేయాలి, ప్రభుకి సేవ చేయాలి, ఒక దేవుని సేవకుడిగా మారాలని నువ్వు కోరుకుంటావా? అలా కోరుకుంటే ఎంతో గొప్ప ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి ఆ తల్లి ప్రార్థన చేసింది, విసుగుగా ప్రార్థన చేసింది, స్థిరంగా ప్రార్థన చేసింది, విశ్వాసంతో ప్రార్థన చేసింది. అలా ప్రార్థన చేస్తే ఆ 19 మంది కొడుకుల్లో ఒక కుమారుడు ప్రపంచంలోనే ఒక గొప్ప భక్తుడిగా మారిపోయాడు. ఆయన పేరే జాన్ వెస్లీ. ఆయన పేరేంటి? John Wesley. అలాగా ప్రార్థన చేస్తే ఎంత ఆశీర్వాదము. అంతేకాకుండా మనం ఎలాగా ప్రార్థన చేయాలి? ఇంకా ఏకాంతంగా ప్రార్థన చేయాలి. ఏకాంతం ఉండాలి ప్రార్థనలో. నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గృహంలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు నీ తండ్రికి నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. యేసయ్య ప్రార్థన చేశాడు కదా, శిష్యులు ఏమన్నాడు? మీరు పదండి, నేను వస్తానన్నాడు. శిష్యులు పడవలో వెళ్తా ఉన్నారు. యేసయ్య ఏం చేశాడు? ఆ కొండ మీదకి వెళ్ళి ఏకాంతంగా ఏకాంతంగా తండ్రితో గడుపుతా ఉన్నాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఏకాంతమైన ప్రార్థన నీకుందా? ఒంటరిగా ప్రార్థన, ఏకాంతంగా నువ్వు ప్రార్థన చేస్తున్నావా? దేవునితో సహవాసం నీకున్నదా? అలాగుంటే ఎంత గొప్ప ఆశీర్వాదం. చూడండి, ఆ యొక్క ఆ పడవ మీద తుఫాను చెలరేగుతా ఉంటే వాళ్ళందరూ భయపడతా ఉన్నారు. యేసయ్య ఏం చేస్తున్నాడు? ఆ సముద్రాన్ని తన కాళ్ళ కింద పెట్టుకొని ఆ సముద్రం నడుస్తా వస్తున్నాడు. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సముద్రాన్ని కూడా తన కాళ్ళ కింద పెట్టుకున్నాడు. నువ్వు ప్రార్థన చేసే తల్లివైతే, నువ్వు ప్రార్థన చేసే తండ్రివైతే, నీ కుటుంబంలో, నీ బిడ్డల విషయంలో, నీ సంఘంలో ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెన నీకుంటున్నది. కాబట్టి నువ్వు అలాగా ప్రార్థన చేయాలి, ఏకాంతంగా ప్రార్థన చేయాలి, ఒంటరి ప్రార్థన మనము చేయాలి. మనం ఒక పాట పాడతాం కదా.